హాయ్ అండి. ఈరోజైతే మేము పహాడి షరీఫ్ దర్గాకి అయితే వెళ్తున్నామండి. ఇలా కొండపైన ఉంటుంది దర్గా. ఇది మేమైతే మా ఇంట్లో న్యాస్ కూడా చేస్తాము ఈ దర్గాది. అదొక ఇయర్లీ ఒక్కసారే వస్తుంది. ఇంకా అక్కడికైతే చాలా రోజులు అయితే వెళ్ళకనేసి అయితే వెళ్దామనేసి అయితే వెళ్తున్నాము. సండే రోజైతే వెళ్ళామండి మేము. ఇంకా మా కార్లోనే మేమే వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళి ఒక దగ్గర స్టాప్ అయ్యి ఇంక ఇక్కడైతే పూల షాప్స్ అయితే చాలా ఉన్నాయండి. ఇలా పూలన్నీ ఉన్నాయి. ఇక్కడ మేము పూలు తీసుకున్నాము. ఇంకా పూలకి చెద్దరు అది అంతా కలిపి ఇంత అమౌంట్ అని అయితే వాళ్ళు చెప్తున్నారు. ఇంకా మనం తగ్గించి అడిగితే వాళ్ళు సరే అనేసి ఇస్తున్నారు. ఇంకా మాకైతే 250 తీసుకొని ఒక చెద్దరు, పూలు, కొంచెం ప్రసాదం ఇచ్చారండి. ఇంకా అవైతే తీసుకొని పైకి అయితే వెళ్తున్నాము. ఇలా మెట్లున్నాయి పైకి. ఇంకా నాకైతే ఇంత పైకి ఎక్కుతానో లేదో అనేసి అయితే అనుకున్నానండి. కానీ దేవుడి దయతోనైతే బాగానే ఎక్కాను అంత పై వరకు అయితే. ఇంకా నేను మెట్లు కూడా ఎన్ని ఉన్నాయో లెక్క పెడదాం అనేసి అయితే లెక్క పెట్టుకుంటూ వెళ్తున్నానండి. చూద్దాం ఎన్ని మెట్లు ఉంటాయో. మేమైతే ఇయర్లీ ఒకసారి అప్పుడు వస్తుంటామండి. ఇప్పుడైతే అసలు రావట్లేదు ఇక్కడికి. ఇంకా మేము చేసేది ఇయర్లీ ఒకసారి న్యాస్ చేస్తాము. అక్కడ తెల్లారి, ఆ రోజు తెల్లారి ఇక్కడ ఉరుసు అనేది అవుతుందండి ఇక్కడ. అప్పుడు చాలా బాగుంటుంది, ఫుల్ జనాలు ఉంటారు అప్పుడు. ఇంకా మేము కొంచెం మధ్యాహ్నం వరకు అయితే వచ్చిన తర్వాత కాళ్ళు నొప్పి పెడుతున్నాయని ఇక్కడ కూర్చున్నాం కొద్దిసేపు. ఇలా ఇక్కడ కొద్దిసేపు కూర్చొని మళ్ళీ వెళ్దాం అనేసి ఇక్కడ కూర్చున్నాం ఒక 2 మినిట్స్. ఇంకా పైకి అయితే వెళ్తున్నాం మళ్ళీ. పైనుంచి కిందికి చూస్తే వ్యూ ఇలా కనిపిస్తుంది చూడండి. ఇంకా పైకి ఎక్కడం స్టార్ట్ చేసినాము. ఇంకా పై వరకు అయితే వచ్చేసామండి. ఇక్కడైతే ఒక షాప్ ఉన్నది. అక్కడ cool drinks bottles, water bottle అవన్నీ అమ్ముతున్నారు, సమోసా అది ఇది. ఇంకా పక్కనే అయితే ఇక్కడ గుండం ఉంది చూడండి. అప్పుడు దీంట్లో చాలా వాటర్ ఉంటుండే. ఇప్పుడు మాత్రం దీంట్లో వాటర్ ఏం లేదు, కొంచెమే వాటర్ ఉంది. అప్పుడైతే చాలా వాటర్ ఉండి అందరు స్నానం చేస్తుండే. ఇప్పుడు కూడా చేస్తున్నారు అనుకోండి, కానీ వాటర్ కొంచెమే ఉంది. ఇక్కడ స్నానం చేసి వాటర్ కూడా బాటిళ్ళలో ఇంటికి తీసుకెళ్ళి ఇంట్లో కూడా చేసుకుంటారంటండి. ఇక మేమైతే ఏం బాటిల్ తీసుకురాలేదు అని వాటర్ తీసుకురాలేదు. ఇంక ఇక్కడైతే కొద్దిసేపు కూర్చున్నాము. ఇక ఇక్కడ షాప్ ఉందండి. ఇక్కడ అన్నీ అమ్ముతున్నారు తినడానికి. ఏదన్నా అలసిపోయి వస్తే ఉంటుంది కదండి ఏమన్నా వాటర్ బాటిల్ ఇట్లా అని అక్కడ షాప్ ఉంది. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చి కాళ్ళు కడుక్కున్నాము.
ఇక్కడ ఒక ట్యాంక్ ఉంది, అక్కడ వాటర్ కాళ్ళు కడుక్కొని ఇంకా నేనైతే మొత్తం పైకి వచ్చేసానండి. ఇంకా వాళ్ళు మా పిల్లలు వాళ్ళు ఇంకా కిందనే ఉన్నారు షాప్ దగ్గరే. వాళ్ళు కూల్ డ్రింక్స్ వాటర్ బాటిల్ తీసుకుంటున్నారు. ఇంకా నేనైతే దర్శనం అయ్యేంత వరకు వాటర్ కూడా తాగను అనేసి అయితే పైకి వెళ్ళిపోయాను. నేను ఇక్కడ పైకి వచ్చేసాను చూడండి. ఇది మొత్తం లాస్ట్ పైన అండి. ఈ పై వరకు మెట్లు 348 స్టెప్స్ ఉన్నాయండి మొత్తం పై వరకు. ఇంకా నేనైతే బాగానే ఎక్కాను, నాకైతే ఫుల్గా కాళ్ళు నొప్పులు ఉన్నాయండి. ఇది చూసారా అండి, ఇదే కందీలు అనేది. ఇది మా ఇంట్లో ఇగో ఇలా చేస్తాము, ఫాతియా ఇస్తాము. ఇయర్లీ ఒకసారి వస్తుందండి ఇది. ఇలా మేము ఫాతియా చేసిన తర్వాత ఆ రోజు నైట్ మా ఇంటికి వస్తుందండి కందీలు. ఇగో ఇదే అక్కడ కట్టారు కదా, అగో అదే అండి. మా ఇంటికి అలా వచ్చిన తర్వాత మళ్ళీ మార్నింగ్ పూలు చెద్దరు ఫాతియా ఇస్తున్నారు వాళ్ళు. ఇంకా మనం కూడా మౌనం పాటిస్తాము, మొక్కుదాం దేవుడికి. వాళ్ళు ఫాతియా స్టార్ట్ చేస్తారు.
قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. بسم الله الرحمن الرحيم. قل هو الله أحد الله الصمد لم يلد ولم يولد ولم يكن له كفوا أحد. अल्लाह परवाह सिर्फ आपके लिए करें। हुजूर ताजदार मदीना के सदक़े में, सहाबा के सदक़े में, सैयद शुहदाए करबला के सदक़े में, हुजूर गौसुल आज़म दस्तगीर सरकार के सदक़े में, हुजूर गरीब नवाज सरकार के पीर के सदक़े में, हुजूर गरीब नवाज सरकार के नूर सरकार के सदक़े में, बाबा अलैहि रहमान के पीर के सदक़े में, कुतुबुल अक़ताब शहंशाह दक्कन सुल्तानुल आरिफीन सैयदना बाबा शरफ़ुद्दीन औलिया रहमतुल्लाह अलैह सरकार के नूर अरवाह पाक वाला फातिहा का सवाब, पीने का सवाब खुसूसन बाबा सरकार के नूर अरवाह।
आमीन। नाम बोलो जनाब।
लोगों का
పెంటయ్య.
इनके साहब है, इनके परिवार हाजिर है साहब, इनके साहब के परिवार में उम्र दराजी तंदुरुस्ती अता फरमाइए, उनके कारोबार में तरक्की अता फरमाइए, खैर से मदद फरमाइए। आपके दरबार में हुजूर में सरकार से दुआ कीजिए, आप
ఇంకా ఇలా 5 ప్రదక్షిణలు అయితే చేసుకున్నామండి. ఫాతిహా అయిపోయిన తర్వాత ఇలా దర్గా చుట్టూ 5 ప్రదక్షిణలు చేసాము. ఇలా 5 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇక్కడ ఒక అతను చేతికి దారం కడుతున్నాడు. ఇక్కడ మొక్కమన్నాడు. ఆ దర్గా పైన ఇలా మొక్కిస్తున్నాడు అందరినీ. ఇక్కడికి వచ్చి అయితే మేము ఇలా లోపల క్లాత్ తీసి దాని లోపలికి పెట్టి మొక్కించాడు. ఇలా మొక్కిన తర్వాత చేతికి దారం కట్టి నోట్లో విభూతి వేస్తున్నాడు ఊదు.
ఇలా మొక్కినాక మనకు తోచినంత డబ్బులు పెట్టమంటున్నాడు అక్కడ. ఇలా మేము చేసిన తర్వాత అక్కడ డబ్బులు పెట్టాము. ఇంక ఇక్కడ మొక్కాము. ఇలా అందరం మొక్కిన తర్వాత అందరి చేతికి దారం కట్టించుకున్నాము. అందరం దారం కట్టుకున్న తర్వాత ఊదు ఇచ్చాడు నోట్లో వేసుకోవడానికి. ఇలా అందరం వేసుకున్నాము. ఇంకా మా పిల్లలకు కూడా అందరికీ ఇలా చేతికి నాడలు కట్టించాము. ఇలా నోట్లో వేసుకోమని ఇచ్చాడు. వచ్చి ఇంకా అక్కడ కూర్చున్నామండి. దర్గా దగ్గరే అందరం కూర్చున్నాము. ఇంకా మా పాప వాటర్ అయితే తాగుతుంది. పైకి వచ్చేంత వరకు, దర్శనం అయ్యేంత వరకు నేను మా పాప వాటర్ కూడా తాగొద్దు అనుకున్నాము. మేమైతే తాగలేదు. పిల్లలందరూ జ్యూసు, స్ప్రైట్ తాగారు. మేము మాత్రం దర్శనం అయిన తర్వాతే వాటర్ కొంచెం స్ప్రైట్ అయితే తాగాము. అక్కడే కూర్చొని దర్శనం చేసుకొని కొద్దిసేపు కూర్చున్నాము. కొద్దిసేపు కూర్చొని ఇంకా ఫొటోస్ అయితే దిగామండి. అక్కడ నుంచి చూస్తే వ్యూ సూపర్గా ఉంది, చాలా బాగుందండి. పైనుండి కిందికి చూస్తేనైతే. ఇంకా మేము అక్కడ నుంచి అయితే కిందికి వచ్చేసాము. ఇలా కిందికి వచ్చేసి అక్కడ 2-3 షాప్స్ ఉన్నాయి, కానీ చాలా రేట్ చెప్పారండి, ఏమీ తీసుకోలేదు. ఇంకా మేమైతే కిందికి అయితే వచ్చేసాము. కిందికి వచ్చేసి ఇలా చూడండి, పైనుంచి కిందికి ఉంది. ఇంత పైనుంచి కిందికి బాగానే ఎక్కి దిగానండి నేనైతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.